వినుకొండమండలంఅందుగల కొత్తపాలెం పార్వతిపురం శివాపురం గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ పథకాల గురించి వివరిస్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకుంటున్న వినుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు మరియు వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, జనసేన నాయకులు కొంచెటి నాగశ్రీను రాయల్. అలాగే ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
ఓడినా గెలిచినా ఈ నియోజకవర్గంలో ఉంటూ ఓడిపోయాక కూడా స్కాలర్షిప్లు ఇచ్చిండు, ఓడిపోయాక చందాలు ఇచ్చిండు, ఓడిపోయాక కంటి ఆపరేషన్ చేయించిండు. కాబట్టి మేము లోకలు, ఆయన లోకల్ కాదు, ఆయన నాన్ లోకలు. 40 ఏళ్ళ నాడు ఈ ఊరు వదిలిపెట్టి నర్సాపేట పోయి వ్యాపారం చేసుకుంటుండు. కాబట్టి ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే, కానీ ఎందుకులయ్యా ఇప్పుడు నేను చెప్పిన దేవుడు ముందు అన్ని నిజాలే, ఒక్కటి కూడా అబద్ధం లేదురా బాబు. ఆ అబద్ధం ఏదైనా ఆడితే మా తలకాయలు ఉండవు. కానీ ఆయన మాట్లాడే ప్రతిదీ అబద్ధమే. రమ్మనండి, నేను చెబుతున్నా, గుడి నువ్వు కట్టావా, ఘాట్ రోడ్డు నువ్వు వేసావా, వినుకొండ వాటర్ స్కీమ్ నువ్వు తెచ్చావా, నువ్వు చేసింది ఏంది? వినుకొండ చుట్టూరు రియల్ ఎస్టేట్, రియల్ ఎస్టేట్ చేయటం. ఇవాళ బెల్ట్ షాపులు ఎన్ని ఉన్నాయండి, బియ్యం ఏమవుతున్నాయి, ఇవన్నీ ఆంజనేయులు గారు చెబుతారు. కానీ దయచేసి మంచి వ్యక్తులను గెలిపించండి, మిమ్మల్ని గౌరవించే వ్యక్తులను ఆశీర్వదించండి. తప్పనిసరిగా ఈ ఇరువురు కనుక అయినట్టయితే మన నియోజకవర్గం అభివృద్ధి చెందింది. దీనితో పాటు మన రాజధాని పూర్తవుతుంది, మనకు పోలవరం నీళ్ళు వస్తాయి, మనం అందరం సుఖశాంతులతో ఉన్నాను ఈ సందర్భంగా తెలియజేస్తూ చివరిలో ఇంకొకటి చెబుతున్నా, ఆంజనేయులు గారు మాట్లాడమని కాబట్టి మాట్లాడుతున్నా. అయ్యా, సంక్షేమ పథకాలు ఎక్కడికి పోవు. ఎన్టీ రామారావు గారి టైంలో కొంత ఇస్తే రాజశేఖర రెడ్డి గారు కొంత ఇచ్చాడు, చంద్రబాబు కొంత ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి కొంత ఇచ్చాడు. రేపు మరలా చంద్రబాబు గారు ఇంతకంటే ఎక్కువ ఇస్తాడు. 3000ని 4000 చేస్తున్నాడు. 50 ఏళ్ళు ఉన్నటువంటి దాన్ని ఎస్సీ ఎస్టీ బీసీలకి 60 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళు తగ్గిస్తున్నాడు. తెలుసు కదా, బస్సు ఫ్రీ, 3 సిలిండర్లు ఫ్రీ, ఇన్ని స్కీములు. ఒక్కొక్కరు చెబుతారులే, ఓ ఈ గవర్నమెంట్ మారుతాయి మారుతాయి. ఎందుకు మారుతాయా? చంద్రబాబు నాయుడు నా టైంలో 200 పెన్షన్ ఇచ్చేవాళ్ళం. తర్వాత చంద్రబాబు వచ్చాక ఏం చేసిండు? 2000 చేసిండు. జగన్మోహన్ రెడ్డి వచ్చి 3000 చేసిండు. రేపు చంద్రబాబు వచ్చి 4000 చేస్తాడు. ఎక్కడ పోతాయి? ఎవడు సొమ్ము కాదు. అన్ని పెన్షన్లు ఉంటాయి, అన్ని స్కీములు ఉంటాయి. అయితే అదనంగా ఈరోజు చెప్పేది ఒకటి, ఇల్లు స్థలాలు ఉన్నటువంటి అందరికి కూడా ఇల్లు కట్టిస్తారు. స్థలాలు లేనటువంటి వారందరూ కూడా 3 సెంట్లు భూమిని ఇచ్చి తప్పనిసరిగా ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని కూడా చేపడతారని ఈ సందర్భంగా.